వారి పిల్లగా మరి రోజు ఈ అగ్రహారం గ్రామం లోపల పవిత్రమైన పండుగ జరుగుతున్నది. పవిత్రమైన పండుగ అంటే ఎల్లమ్మ పండుగ కాదు, మల్లన్న పండుగ కాదు, పెద్దమ్మ పండుగ కాదు.
ఏ పండుగనయ్యా?
మనసుకుంటే మూడు పండుగలు, తండ్రి గల్ల రసమయ్య పండుగ, మనసుకుంటే అట మూడు పండుగలు. పుట్టినాడు పుడి అది పేరు పెట్టుకున్న మొదటి పండుగ, పెరిగినాడు ప్రేమతో పెళ్లి చేస్తారు మనిషికి రెండవ పండుగ, సచ్చినాడు దినకరం చేస్తారు మనిషికి మూడవ పండుగ నాట. నా వరాల అందరం పుడుతున్నాము, సత్తున్నాము, సచ్చిన తెల్లారి పేరు మర్చిపోతున్నాము. అది కాదు లెక్క. మా తండ్రి లక్ష్మయ్య లక్ష్మయ్య లక్షలు సంపాదించిండు, వేలు ఖర్చు పెట్టిండు, ఆయన ఏమి ఉండవేండు, రేపు మేమేమి ఉండబోతామని కడుపులో పుట్టిన కన్న బిడ్డలు, మరి కొడుకులు, కోడళ్ళు, మనమలు, మనమరళ్ళు, బంధు బలవత్తమే కాస్తులయ్యి సత్యన మా తండ్రి పేరు మీద నాలుగు ఆటలు పోసి ఇందు భోజనం పెడితే కుక్కల దాకా పోసేది ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయి గురు కొట్టుకుంటూ వండుకుంటారే. కానీ సత్యన మా తండ్రి లక్ష్మయ్య పేరు మీద అరగంట సేపు 5 నిమిషాలు రామరామన కీర్తన చేయిస్తే సత్యన మా తండ్రి లక్ష్మయ్యకు ఒక్కొక్క మెట్టు సర్గం లోపల పరమేశ్వరుడు పాదాల కడ అమరజ్యోతి మా బాబు నిల్వన్నని ఈ యొక్క రామరామన కథకు సెలవు పెట్టిరయ్యా ఓ పెద్దలారా. హరి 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 హరి. సీతారాముడా పార్వతి పదివేల దండమే బొంతలే ఎగిరిందిరా స్వామి యాదవి దండామా భూదేవి దండామా, స్వామి యాదవి దండామా భూదేవి దండామా, లోకల శంకరాని కలదండామా, తొక్కిన భూదేవత తోడై ఉండాలి, తొక్కిన భూదేవత ముఖ్యమని వారే, పక్కిన భూదేవత ముఖ్యమని వారే, ఒరే నమ్మిన భూదేవత నిమ్మై ఉండాలి, ఒరే తొక్కిన భూదేవత తోడై ఉండాలి, ఒరే ఏగే రడవేరడ అని కలదండా, ఒరే మొగడు తారామా అని కలదండా, ఒరే పదన గజేలు పదివేల దండా, ఒరే కానీ పెంచిన తల్లిదండ్రికి దండామా, ఒరే కానీ పెంచిన తల్లిదండ్రికి దండామా, ఒరే దండము నారాయణ అదాపరమందేమా, ఒరే దండము నారాయణ అదాపరమందేమా, ఒరే అవ్వాలా ఆలకించదాత నేను ఖాతాలోన ఇక ఎన్ని తప్పులున్నా గానీ ఇక మన్నించుకోవాలి రాజా. ఇక మాకు తండ్రులు ఉన్నారయ్యా, మాకు తండ్రులు ఉన్నారయ్యా. మేము కులహన కులమ కరగజ్జ కట్టినాము, ఇక కమలమందు దింకినాము. అవ ఏం నిలవలేదు రాజా, మేము ఎట్టి బహల ఉన్నాము రాజా. ఏ రాఘవో రామా, అవు రామ రామ సీత రామ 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 ఓయ్ రాఘవో మేలు రామ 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 రామ. అవి ఎవరైనా పట్టణము ఎవరైనా పట్టణము పార్వతి నా పంచనాలకెళ్ళురా, నా మామరాలు ఎల్లురా, అది ఎలాది పట్టము, నా గొల్లలు వేరేదిరా, ఓయ్ రంగన దొరకొండరా, నా కాపోలు వేరేది, అది గొల్లపూరి పట్టము, ఒరి తెలుగులు వేరేది, అది ఉదికొండ పట్టము, నా కురుమలు వేరేరా, ఒరి ఏమి దొండ పోరము, ఒరి సాడుదార పల్లెరా, నా జంబోతు లేరేది, అది ఏవాడ పట్టము, ఒరి గౌన్లు లేరేరా, అది గౌడాయి కోటరా, అవ ఎవరేరి పట్టము, అగ వారి ఏరుతున్నారా. ఒరి రామ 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 రామ, నా ఎవరేరి పట్టణాలు ఓ నాయనా, అయ్య వారి ఏరుతున్నారట నారాయణ, అయ్యా కూకున్న పెద్దరారా ఓ నాయనా, మీకు అందరికి వందనాలు ఓ నాయనా, అయ్యా నిలబడ్డ పెద్దరారా ఓ నాయనా, మీకు నిలువెల్ల వందనాలు ఓ నాయనా. వస్తా ఎవరేరి పట్టం వారేరని గాని శివుడేలే శివనందర కోటో, శివుడేలేది శివనందర కోట, భారతం మేలేది పంచన్నగిరిడే ఓ రామ రామ. srivalli srimanthudu oggu కథనయ్యా. శ్రీవంతుని srivalli oggu katha లోపల ఎక్కడ రాజ్యం ఉన్నది, ఎక్కడ పల్లె ఉన్నది సెలవయ్యో రామ రామ రామ. ఇక్కడికి దగ్గర ఎక్కడికి రాజ్యమురా, ఒకదాల పట్టణమురా, బొంబాయి ఎవరున్నది, బాబుత్త పట్టణమురా, మల్లెపూల అంగడిరా, ముదూర్త పట్టణమురా, ఉన్న పూల అంగాడిరా, సుభసేన రాపట్ట ఉన్నది, ఏ సుభసేన రాపట్ట ఉన్నది.
నా పట్టం ఏరేటి ఓ నాయనా. ఇక్కడ నీకు దగ్గర శుభసేనపురి పట్టమే. శుభసేనపురి పట్టం ఎట్లుందయ్య? పదూత పట్ట పన్న పూలంగడి, మహబూత పట్ట మల్లె పూలంగడి. జమజమ పట్టం సాగడ్డలు పోతున్నాయి శుభసేన పట్టం లోపల. మరి నదిలో ఉన్నది రాజుల కచేరు, ఏ నదిలో ఉన్నది రాజుల కచేరు. నా కచేరి మీద రావనాయో రాజులు ఎవరు రావనాయో. శుభసేనాపురి పట్నమయ్యా. శుభసేనపురి పట్నం పరిపాలించే చక్రవర్తి నా శుభసేన మహారాజు కొడుకు. నడిన రాజుల కచేరున్నది. కచేరి మీద శుభసేన మహారాజు ఊకున్నాడు. ఏడమనా ఎండి ఓ సేన దానం చేస్తున్నాడు. పై పడు పోయి పైలోకం దానం చేస్తున్నాడు. దానా తప్పు చేతులు బట్టి దాన ధర్మాన్ని ఎత్తున్నాడయ్యా శుభసేన రాజు. రాజు సంగతి కషీరు మీద ఉండను పోయి నా రాజు యొక్క భార్య నమ్మో సుభద్ర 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 ముసీమ పుల్లలేసే కనతల్లి, ఏ ముసీమ పుల్లలేసే కనతల్లి, అగో ముత్యాల సీమ అన్నా చదవట్టనా, ఏడిళ్ళ వాకిలన్నా నొక్కవట్టనా, అగో ఏడిళ్ళ వాకిలన్నా నొక్కవట్టనా, ఇక సానుకూలన్న తల్లి నల్లవట్టనా, రంగెల్ల ముగ్గులన్న కొడతా ఉన్నది, ముత్యాల ముగ్గులన్న కొట్టవట్టనా, అడవిల్ల సుభద్ర సుభద్ర ఆగ దూరమయ్యాక తల్లి సుభద్ర దేవి ముచ్చి మబ్బులు లేచి ముత్యాల శిబిరి సీత బట్టి ఏడు వాకి నొక్కున్నదే అవ్వా. అందుకే అన్నారు నా తల్లులారా, వెనకటి కాలం లోపల కూర్చున్న పెద్ద వసంటోళ్ళు ఎగిరి వారంగా లేచి ముచ్చి మబ్బు లేచి ముత్యాల సీపిరి సీత బట్టి ఏడేళ్ళ వాకిలు నూకి పాసిపోలు తోమి పొయ్యి మీకి నలికి పొయ్యి మీద ఎసరు పెట్టి భర్త కోసం ఎదురు చూస్తున్నాడు వెనకటోళ్ళు.
మరి ఇప్పటోళ్ళు
ఇప్పుడు మీ వాళ్ళు మోపారు.
మరి ఇప్పటి నాటువంటి 24, 25 మోడల్ ఇంగ్లీష్ ఏం చేస్తున్నారండి?
అవో ఇప్పుడు నీకు ఎంగువేనా అవ్వా నీ అటువంటి ఎంగు లేడీసు అవను ఇంకు ఎంగువేనా? ఇంకా 4 రోజులు అయితే ఇంకా నీకు పింఛను వస్తుంది అవ్వా.
లేకపోతే ఏం పింఛని?
బీడీల పింఛన్ కొడుకు. ఇప్పుడు వాళ్ళు మబ్బుల ఏం చేస్తారు కొడుక? రాత్రి 12 గంటల కలపీల కన్నాయే అత్తచ్చి లేవే కొడలాని దర్వాజ గుద్దెదాకా
లేవరు.
ఏడెళ్ళ కిటికీలకేరి గంట జరిగేదాకా ఇప్పటోళ్ళు లేత్తలేరు, లేస్తున్నారు ఇప్పటోళ్ళు.
లేతలేరు.
కాలమే కంప్యూటర్ అయిపోయింది. నెట్లో పని చేస్తుర్రు, నెత్తులు ఖరాబ్ చేసుకుంటుర్రు. ఇక ఇంటర్నెట్ ఇంటర్నెట్ బట్టే ఇక వైఫై అయితే సఫాయి లెక్క తిరుగుతున్నది. కానీ వెనకటి కాలం గట్ల కాదు. వెనకటి కాలం సత్యకాలం, వెనకటి కాలమే పుణ్యకాలం. వెనకటి కాలం లోపల పెద్ద మనుషులు తడిపట్ట తానాలు ఒంటి పూట భోజనం చేస్తురాట. వెనకటి పెద్ద మనుషులు ఎగిలి వారంగా మొదలు పెడితే మబ్బులు అటువంటి 6 గంటల దాకా యాతాలు పోతురాట, మూటలు కొడుతురాట. వెనకటోళ్ళు గట్ల చేస్తురు.
మరి ఇప్పటి
మరి ఇప్పటోళ్ళు మబ్బులు 6 గంటలకు తిన్నది అరిగేదాకా ఏకంగా చేస్తున్నారు కన్న కొడుకు. అందుకే అన్యాయం అనేది ఎటువంటి అడుగడుగు తిరుగుతుంది ఇప్పటి కాలం లోపల.
మంచిగా చెప్తాడు,
న్యాయం అనేది 4 గదాల లోతు వాతకపోయింది. అందుకే వెనకటి కాలం సత్యకాలం, వెనకటి కాలమే పుణ్యకాలం ఆట. ఆ తల్లి సుభద్రదేవి పాసిబోలు తోమింది, పొయ్యి మీదకే నరికింది, పొయ్యి మీద ఎసరు పెట్టింది.
వేషం మంచిగా చేస్తాడు.
నా భర్త ఇంకా రాకపాయే అని రాజుల కచ్చి సిక్కుతున్నది గా తల్లి సుభద్ర.
అది షర్టు
చూసినవా నా తరడా రాజుల కచ్చి సిక్కుతుంటే రాజ్యాన్ని రాదు చెయ్యెత్తి దానాలు ఎత్తున్నాడమ్మా.
ఆమె వాడదా? ఆమె గిసోటు, ఆమె గిసోటు.
చెయ్యెత్తి దానాలు ఎత్తున్నాడు, ధర్మాలు ఎత్తున్నాడు. అయ్యి ఏమైంది?
నువ్వు వాడేది ఆమె వాడేది ఆమె గిఫ్ట్ పెట్టే అంటున్నా.
ఇప్పుడే ఇంకా రాలేదు.
ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తున్నారు జరాగు.
ఈ.
ఆ కాంతల్లి సుభద్రదేవి చెయ్యెత్తి దానాలు ఎత్తున్నది, ధర్మాలు ఎత్తున్నది. చెయ్యెత్తి రాజాన యువరాజు దానాలు అయ్యంగా కన్న తల్లి కళ్ళ చూస్తుంది. అగో నా భర్త చెయ్యెత్తి దానాలు ఎత్తున్నాడు, అక్కడ నా భర్త దానాలు చేయంగా ఇంటి లోపల నేను ఎట్లా ఉండాలి? మరి దానం చేయంగా ధర్మం చేయంగా నేను ఎంగిలి చేత కాకిని కొట్టక అచ్చగానికి పిచ్చగానికి అర్ధేతికి పరదేతికి జంగానికి దాసరికి దానం చేయక లోగిలో నేనుంటే మరి ఒకనాడు కాబట్టి ఒకనాడు నా భర్త ప్రాణం పోక తప్పదు. తప్పదా?
తప్పది.
నా భర్త ఏం చస్తానని గ్యారంటీ ఎట్లా? ఒకవేళ నా ప్రాణమే పోతుండొచ్చు. ఈ తనువుకి ఎప్పుడు సాయసిత్తం ఉందా? ఈ జీవికి ఎప్పుడు సాయసిత్తం ఉన్నదా? మానవ శరీరం ఎటువంటిది? లోపడి గాలి బయటకు రాకున్నా అపాయమే, బయట గాలి లోపడి పోకున్నా అపాయమే. 9 తొరలతో ఎప్పటికైనా అపాయమే. ఎప్పుడు కుసుమనేది ఎవరు కలగలేరు. 4 వద్దుల భోగం నరం మీది పుండు ఉన్నంతసేపు అందరితో కలిసి ఉండు, లేకపోతే ఈ పంతమంటన్నారు. నరం మీద పుండు పుడితే మాననే మానవోదు. ఆగో నడమంత్ర శిరత్త ఉండనే ఉండదు నా తల్లురాలా. అందుకే నా భర్త అక్కడ ఒక్క చేత దానాలు ఎత్తుండు కాబట్టి రెండు చేతుల దానాలు మొదలు పెడుతున్నదే అమ్మా. అని ఆ తల్లి సుభద్రదేవి పొద్దేడు దానాలు మా పేరు దానాలు శివ కోత్రాలు చెక్కబేలు చేపిస్తుంది, తొవ్వల్ల తోటలు పెట్టించింది, మంచి బాయి తవ్వించింది. ఆ పరమాత్మనికి రెండు చేతులు ఎత్తి మొక్కగా ముందుకే ఒకనొక కొడుకును వెనుకున్నదయ్యా సుభద్రాదేవి. కొడుకు పేరు 21 రోజు నాడు లోకులు గర్వంగా 21 రోజు నాడు ఎంత గడియల్లో పుట్టావు, ఎంత చక్కదనం ఉన్నావు నా కొడుక. కొడుకు పేరు ఉమంతరా అని పేరు పెట్టుకున్నది నా తల్లోలాలా. కొడుకు పేరు ఉమంతరా అని ఏనాడు పేరు పెట్టుకుందో కొడుకును సాది సవరించి పెంచి పెద్ద చేసి చదువులు నేర్వంగా శాస్త్రాలు నేర్వంగా ఇంత ఎంతో ఆ కొడుకు 25 ఏళ్ళ యువకుడైనాక ఆ తల్లి ఏమనుకున్నది, నా కొడుకు అటువంటి ఏనాడు కానీ పెళ్లికి నా కొడుకు వేరే ఉండు, లగ్గానికి నా కొడుకు లగ్గు అని ఉన్నాడమ్మా. నువ్వంట నా కొడుకు పోతుంటే బట్టగాల్చి మీదేసి బనాపాలి ఎత్తరో ఏమో, నాలుగు రాజ్యాలు తిరుగుడెందుకు, నవకన్నా పుర్తులు తిరుగుడెందుకు, నా అన్నగారి బిడ్డను తెచ్చి నా కొడుకు లగ్గం చేస్తున్నా అని కోడలు శశిరేఖను తీసుకొచ్చి కొడుకు ఉమంతరాజు కళ్యాణం చేసింది గాత సుభద్ర. కోడలు శశిరేఖ కొడుకు ఉమంతరాజు వీళ్ళిద్దరు, రాజు శుభసేన మహారాజు అడవిలో సుభద్ర దేవి వీళ్ళిద్దరు. వీళ్ళ ఇంటికి వచ్చే సాకరామ తోటి కూడా ఐదుగురు పోయి రాజు సుంకరామన్న తోటి కూడా ఆరుగురు వీళ్ళు రాజ్యమన్న రాయలు తరు రామ జై రాజమన్న ఏలు తరు రామ జై దేశమన్న ఏలు తరు రామ ఓరి దేశమన్న ఏలు నాకు అట్ల కొన్ని రాజు రాయరా రామ రామ పేరు అట్ల కొన్ని రాజ్యం రాయరా రామ రామ. అవో ఏ పండుగ వస్త ఉన్నదే రామో రామో ఓరి పెద్ద నాకు వస్తారమ్మా రామో రామ. అది పెద్ద రామ తనట రామో రామ. వారడాకు రావస్తారమ్మా రామో రామ. ఇక బతుకమ్మ పండుగ నాట రామో రామ. పెద్దలకు వచ్చేది పెద్ద రమాస, బాలకచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లలకి వచ్చేది పీరీల పండుగ, మన మొగోళ్ళకి వచ్చేది దసరా పండుగ నాట. అన్ని పండుగలు అయిపోయినాక ఆడవిళ్ళకు అవగారింటికి పిలిస్తే పండుగలు కొన్ని ఉంటాయి.
పిలవకున్న అవగారింటికి వచ్చే పండుగలు కొన్ని ఉంటాయి అమ్మా. ఆడి పిల్లలు అవగారింటికి పిలవకున్నా ఏ పండుగ పోతారవ్వా?
దసరా పండుగ కావచ్చు,
దసరా పండుగ ఎందుకు పూలు పొక్కలు చీకేదానికే?
గా దీపావళి కావచ్చు,
దిక్కుమాల పండుగ పోతారే.
ఉగాది కావచ్చు,
ఉగాదికి ఎందుకు అప్పాలు చేసుకున్నాక?
ఇంకా మాఘమాసం కావచ్చు. మరి
ఏం పండుగ పోతారా వాడి పిల్లలు పిలవకున్నా?
బతుకమ్మ పండుగకు.
ఏం పండుకోతారు? నోరు లేవా మీకు? సార్లేదా?
ఏ వాళ్ళు ఓవరు ఇంటికనే ఉంటారు.
బతుకమ్మ పండుగ పోతారు కదా.
ఇప్పుడు అవ్వా హాడికెళ్ళి ఇంకా వచ్చింది కుడిలు గుళ్ళకి. ఇప్పుడు ఏం పేరు ఉండి ఆ పేరు
హలో చిట్టి చిట్టి అని పెట్టుకో పేరు.
లచ్చోనా?
ఏదైతే
గానాడు నిండు రాఖీల పున్నం పేరు చెప్తే భయం అవుతుందా? గానాడు నిండు రాఖీల పున్నం వస్తున్నదే అమ్మా. రంగు మెత్తును రాఖీలు పట్టుకొని దూరదేశం నాన్న చంద్రన్న నీ ఆకిట్ల కత్తున్నారు అంటారు ఆడవిల్ల.
చేసుకోరా.
ఆడవిల్లలకు అన్నగాళ్ళు కొంచెం పోలు గాని, వదిన మర్రళ్ళు కొంచెం పోలు గాని, తమ్ములు కొంచెం పోలు గాని, మాట్లాడోని ఇంటికి ఆడవిల్ల మాట్లాడకున్నా, అన్నలు మాట్లాడకున్నా, తమ్ములు మాట్లాడకున్నా, మాట్లాడోని ఇంటికి ఆగిలి తొక్కుని వచ్చి నడింత పీటేసి అన్నలో తమ్ముడు ఉంటే పీట మీద అన్నో తమ్మున్న ఉసున పెట్టి నొస్తు బొట్టు పెట్టి చేతికి బంగారు గట్టిపోతుందట ఆడవిల్ల. గానాడు నిండు రాకిలా పున్నం వస్తున్నదే అమ్మా. రాఖీల పున్నము నాడు కోడలు శశిరేఖ సందడి బట్టలు బుట్టి లోపల పెట్టుకున్నది. అత్తకాలు మొక్కింది, మామకాలు మొక్కింది, చేసుకున్న మొగని కాళ్ళు మొక్కి వెళ్ళి పొంగ మొగడు అలుగు ముఖం పెడుతున్నాడు.
అప్పుడెందుకో
మళ్ళీ ఎప్పుడు అత్తవాని అయ్యా నీ అలుగు ముఖం సంగతి నాకు మా ఎరికే, కానీ నా అవ్వయ్య ఉన్నంతసేపు నువ్వు వద్దన్న పోతా, అలిమైన పోతా, బలిమైన పోతానయ్యా. ఎందుకంటే నా తరుణాల ఆడవిళ్ళకు అవ్వయ్య ఉన్నంతసేపే అవ్వగారింటి మీద రూపాయి బలము. ఏ ఆడవిళ్ళకైనా అయ్యవైనాడు అవ్వగారింటి మీద హాటానా బలం పోతదాట అమ్మా. అవ్వ పోయినాడు వాయింత బలం పోతదాట. అవ్వయ్య ఉన్నంత సేపైన వాడు వీళ్లకు ఏమి తినచ్చినా, ఏమి తెచ్చుకున్నా, పెట్టకున్నా, పొయ్యకున్నా అడిగే సతుంటదా వీళ్లకు. కానీ ఎవరేని తెల్లారి అయ్యలేని తెల్లారి అడిగే సాయం ఉండదు ఆడవిళ్ళకు. అన్నదమ్ములు మంచోళ్ళాయి, వదిన మరదళ్ళు మంచోళ్ళాయి, అవునన్నం కలుసుకుంటే అయ్యలేని తెల్లారి ఎవలేని తెల్లారి ఆడవిళ్ళను మంచిగా చూసుకుంటే సత్యన తల్లారికి రాదు అవ్వ, సత్యన తండ్రికి రాదు. కానీ అవలేని తెల్లారి ఆడవిళ్ళను అయ్యలేని తెల్లారి అన్నదమ్ములు కొంచెం పొల్లాయి ఆడవిళ్ళను చూసుకోకపోతే ఓ అన్నా ఏమైనాడు అందరూ అయిరారు అన్నా, అవ పోయినాడు ఆత్మ దూరం అయినా అన్నా, అన్న ఈ చెల్లె మీ కళ్ళ కనబడతలేదా అన్నా, ఇంటికాడ కొండంత పండగ చేసుకున్నావు అన్నా, అన్న నన్ను విలువ లేవురా అన్నా. మా అన్నగాళ్ళ గారికి రాకున్నా మా ఊళ్ళ కన్నా నేను యాదికి రాలేదా అని అత్తగారింటి కాడ అడవిళ్ళకు కలవైన కాడ దత్తమైన కాడ నాటయ్యమైన కాడ ఇసరమైన కాడ సేరు సేరు కల్లా సిలక సిలక కల్లా కర్ర కొంచెం నీళ్ళు నడుపుతుందాట. అందుకే అడవిళ్ళ గుణమే ఆత్మగల్లా గుణమాట అమ్మా. నా ఎల్ల నా అవ్వయ్య ఉన్నంతసేపు నువ్వు వద్దన్న పోతాం, మనమైన పోతాం, బలమైన పోతామయ్యా. రేపు రేపటికల్లా మా అవ్వ లేదని తెలిసిన తెల్లారి, మా అయ్య లేదని తెలిసిన తెల్లారి మెడలు బట్టి నూకేసిన మా తల్లిగారు పట్టం మేము పోమయ్య. అని ఆ కోడలు శశిరేఖ ఏనాడు పోతున్నదో, తల్లి పోయేటి కోడలు నువ్వు ఓ దేవుడా, పోయేటి కోడలు నువ్వు ఓ దేవుడా, ఎవరన్నా చూడబట్టే అవరారా, అత్త సుభద్ర రా సుభద్ర, అత్త సుభద్ర దేవి సుభద్ర, ఏ తల్లి కళ్ళ రుత్త ఉంది ఓ నాయనా, అగో దేవి కళ్ళ రుత్త ఉందే అవరారా, ఓరి రాముడు నేనేం సేతు ఓ రాముడు, దేవుడు నేను ఎందుకు అయ్యారా, ఇలా నా గర్భవాసానవా ఒక ఒక కొడుకున్నాడే, కానీ కొడుకు తోడ నాకొక్క ఆడవిల్ల ఉంటే ఇవాళ నా కోడలు వెళ్ళిపోయినట్టు నా బిడ్డ నా ఇంటికి వచ్చి నా కొడుకు నువ్వు సుండబెట్టి ఎవరారా, నా కొడుకు నువ్వు సుండబెట్టి ఎవరారా, ముష్టికి బొట్టు పెట్టి ఓ దేవుడా, ఇక చేతుకు రాకిటి కట్టునేమో, ఇక అడవిల్ల లేని ఇల్లే అవరారా, అడిగతో సమ్రాట అవరారా, ఆడవిల్ల లేని ఇల్లు అడగ దోషము, కూరాలే ఇల్లు కుదుండ దోషము, నీరాడు లేని నిర్వ దోషము, దర్వాలే ఇల్లు దాడ దోషం ఆటరా. నేను వాడచల పంపు ఎత్తి ఎవరారా, అమ్మా నేనేం పేరు కత్తి ఓ దేవుడా, అంత పేరు ఇంత పేరు ఆడవిళ్లకు సత్య బొంద పేరు అంటారు.
ఆడపిల్లకు కింద పడితే లేవత్తది కానీ నింద పడితే లేవరాదాట. ఎందుకు ఈ జన్మ? తనకు లేని దన్నంత పొయ్యి కాడ పొందనాట. అల్లుని అడుగు మీద వచ్చే బదులు కొడుకు కొనాకిన దచ్చింది మీరన్నరే నా తల్లులారా. అయినా పర్వాలేదు, చరమైతే నా భర్తలో ఇళ్ళ కత్తడు, నా భర్తలో ఇళ్ళ కచ్చినాక ఏడవ పాదం కడి ఏడవ కుర్ర కత్తుకొని, కుడి పాదం కడి కుడి కుర్ర కత్తుకొని, నా మనకు ఒక్క కొడుకున్నాడు కానీ కొడుకు తోడ బిడ్డ వరమని నేను ఆడుకుంటున్నా అని ఆ తల్లి మనసు లోపల పెట్టుకున్నది. అయినా నా భర్త వచ్చినాక నా మనసు లోపల ఆలోచన, నా ఇబ్బందులు, నా ఆవేదన నా భర్త నీళ్ళ పోసుకుంటా అని లోయల కన్నమా తల్లి ఏనాడు ఉన్నదో తల్లి సంగతి అక్కడ ఉంటే నా రాజుల కచేరి కాడ కొడుకు కొడుకు రాజు శుభసేన మహారాజు సంగతి మరి ఎట్లా గల్లది? శుభసేన మహారాజు కూడా అయ్య బొమ్మంత బొద్దెక్కింది పోయినా లేలైంది, ఆకంత బొద్దెక్కి అన్నా వేరలైతున్నాయి. ఒరి కొడుక మంత్రుడారా, నేను పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ కాన మూడు గడియల్లా నా భార్య చేత కమలమన్న భోంచేసి తిరిగి రాజుల కచేరి మీదకి వస్తారా? నేను అత్యంత వరదాగా రాజ్యం మందు పెట్టద్దు, దేశం మందు పెట్టద్దు, దానము చెదని పదార్థము, ధర్మం చెదని పదార్థము, నేత్రమెరిగి చెట్టు పెట్టాలి, దాత్రమెరిగి దాన ధర్మం చెయ్యాలి, ఆగో గోత్రం చేసిన పిల్లని తెచ్చుకోవాలరా నాకన్న కొడుకు అని మంత్రులు రాజ్యం దేశం అప్పు చెప్పి ఇంటి తోలు పట్టుకొని ఎట్లా వస్తున్నాడే శుభసేన రాజు. ఓరి అల్లల్లనే రాణి అల్లానే రాణి నేలలో అల్లానే రాణి అల్లలో అల్లానే రాణి అల్లనే రాణి అల్లానే రాణి నేలలో అల్లానే రాణి అల్లలో అల్లానే రాణి. రాజు మరిమేనంతుడు నేలలో అల్లానే రాణి అల్లలో అల్లానే రాణి.
రాను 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 భవనాలు వేడికి బయలుదేరారు. రాజు భవనాల వేటికి బయలుదేరినాడే నేలలో అల్లారే అల్లలో అల్లారే. అయ్యయ్యయ్య్. రాజ్యాన్ని రాజు భవనాల వేడికి ఏనాడు వస్తున్నాడు? భవనాలలో ఏరవచ్చి గుర్రము దిగుతున్నాడు నాయనా. గుర్రాన్ని తీసుకుపోయి గురక చెట్టు కట్టేశారు.
ఓరి పొట్టాడా, గుర్రం గురికి చెట్టు కట్టేది ఉంటుందా?
ఏం పుట్టారా? ఏందిరా
గుర్రము గురికి చెట్టు కట్టేది ఉంటుందా?
గుర్రం గురక చెట్టు కట్టేస్తా ఆగుతుందా? గుర్రం ఆగుతుందా?
గుర్రం ఆతా నిలుతుందా?
గుర్రం ఉరుక్క దొరకది, ఆడి తాగది. గుర్రం ఉంటుందా? గురక చెట్టు కట్టేస్తావు రాజా అంటున్నావు. కోరిపిసోడా, నీకేమెరకరా? గురక చెట్టు మొదట శారడు పదను ఉండని ఎడమ చేత పట్టికి ఇట్లా వీక్తే పుసుకుని ఉరికొత్తది. ఏంటిది గురక చెట్టు?
గునుక చెట్టు
అదే శారడు పదన ఇట్లా ఉండకపోని రెండు చేతులు బట్టి ఇట్లా బట్టి ఈకినా అత్తాదా బాపు? అత్తదా గురక చెట్టు? దానికి పువ్వు కడుపు కాదు
పీట పువ్వు అనాలి.
కదేరా కొనేర్ర పువ్వు మీ బావ.
పీట పువ్వు అంటే పువ్వా?